హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అందరికీ. ఇదేం పచ్చడి అని చూస్తున్నారండి? ఇంకేం పచ్చడి అండి, చికెన్ పచ్చడి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉండే చికెన్ పచ్చడి మనం ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. వచ్చేసేయండి, ఫుల్ వీడియోలోకి వెళ్దాం. ముందుగా పీసెస్ ఇలా కట్ చేయించుకొచ్చుకోవాలండి మనం. చికెను చికెన్ పచ్చడికి అస్సలు బోన్ ఉండకూడదు, అంత కండ ఇలా చికెన్ షాప్లో చెప్పి మనం కట్ చేయించుకొచ్చుకోవాలి. ఇది మిరియాల పొడి అండి, కంపల్సరిగా మిరియాల పొడి, పసుపు, అలాగే చిన్నుల్లిపాయి, అలాగే కారం, గొడ్డు కారం అండి, మసాలా కారం అనుకునేరు. అలాగే అప్పటికప్పుడు నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా నిమ్మకాయ రసం, అది కూడా అప్పటికప్పుడే తీసి పెట్టుకోవాలి మనం. ఇది గరం మసాలా, ఇది ఎలా తయారు చేయాలో కూడా ఈ వీడియోలోనే మీకు చూపిస్తాను నేను, చూడండి. ఆ గరం మసాలా కావాల్సింది ధనియాలు, లవంగాలు, ఒక యాలుక్కాయ, చెక్క, ఇవేసి మనం కొంచెం ఫ్రై చేసి ఆరబెట్టుకొని మిక్సీకి వేసి పక్కన పెట్టుకోవాలి. చికెన్ మసాలాకి గరం మసాలా ఇలా వేసుకోవాలి. ఆ తర్వాత మనం ఫ్రెష్గా ఆయిల్ ఆయిల్ మట్టికి కర్నూలు శనగ నూనె వాడతామండి. స్మెల్ కానీ టేస్ట్ కానీ బాగుంటుంది. క్రిస్టల్ సాల్ట్ కానీ టాటా సాల్ట్ కానీ ఏదైనా వాడుకోవచ్చు. కల్లుప్పు మిక్సీకి వేసైనా వాడుకోవచ్చు. ఇది జీలకర్ర పొడి, అచ్చంగా జీలకర్ర పొడి. ఇది కొంచెం ఆవపిండి, మెంతిపిండి, ఇది కొంచెమే వేస్తాంలేండి. ఇప్పుడు ముందుగా మీకు నెల్లూరు స్టైల్లో చికెన్ పచ్చడి ఎలా చేయాలో నేను చూపిస్తాను చూడండి. అందరు చికెన్ ఉడకబెట్టి డీప్ ఫ్రై చేస్తారు కదా, ఇలా కూడా చేయొచ్చు. వేడి నీళ్ళలో ముందు వేడి నీళ్ళు బాగా మరిగాక మనం తెచ్చుకున్న చికెన్ని ఇలా బాయిల్ అయ్యేంత వరకు ఉడకబెట్టుకోవాలి. ముందు మనం చికెన్ తెచ్చుకున్న తర్వాత ఉప్పు నీళ్ళల్లో మూడు గంటలు నానబెట్టుకోవాలి. తర్వాత ఇలా ఉడికాక పైకి కొవ్వు తేలుతుంది. ఇలా కొవ్వు తేలాక ఇలా మనం బాగా ఉడికిన చికెన్ని ఇలా దేవుకొని చిల్లుల గెంట్లో వేసుకొని వడేసుకొని ఆరబెట్టేసుకోవాలి. ఇలా మీకు చూపించినట్టుగా ఇలా బాగా ముక్కలు ముక్కలుగా విడివిడిగా చేసేసి ఆరబెట్టేసుకోండి. ఇది ఒక ప్రాసెస్ అండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది చికెన్ పచ్చడి. ఇప్పుడు మీకు ముందుగా చూపించినట్టు మనం శనగ నూనె పోసుకుందాం.
ఆయిల్ కొంచెమే సగమే పోయిండండి, ఎందుకంటే శనగ నూనె పొంగిద్దండి ఎప్పుడైనా సరే. అది మనం ఫ్రై చేసేటప్పుడు పొంగుద్ది. కావాలంటే మళ్ళీ మనం ఫ్రై చేసుకునేటప్పుడు మళ్ళీ పోసుకోవచ్చు, చూసుకొని పోసుకోండి. ఇప్పుడు మనం పచ్చడి బాగా ముక్కలు ఎర్రగా వచ్చేలాగా మనం వేపుకోవాలి. ఎలా అంటే ఇదిగో ఇలా, ఎందుకంటే హాఫ్ బాయిల్ అయిపోయింది కాబట్టి మరీ అంత గట్టిగా అవసరం లేదు. అందులోనే ఏమేమి వేయాలో నేను చెప్తాను చూడండి. చిన్నుల్లిపాయ, పసుపు వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఏం చేయాలంటే ముందుగా మీకు చూపించాను కదా ఏమేమి కావాలో, అవి వన్ బై వన్ వేస్తాను చూడండి. అల్లం పేస్టు, కొంచెం కరివేపాకు వేసుకోండి, స్మెల్ బాగుంటుంది. అల్లం పేస్ట్ బాగా వేగిపోవాలండి. ఎలా అంటే అది కూడా ఎర్రగా వచ్చేసేయాలి, అలా వేగాలి ముక్కతో పాటు. కొంచెం దోరగా ఉన్నప్పుడే ముక్క వేసుకోండి ఇవన్నీ, ఎందుకంటే అది బాగా గట్టిగా అయ్యి ఇవన్నీ వేసి వేపితే ఇంకా అసలు ముక్క గట్టిగా ఉండి తినలేము. ఇప్పుడు ఆవపిండి, మెంతిపిండి ఒక స్పూన్ వేసాం కదా. మిరియాల పొడి, మిరియాల పొడి ఫ్లేవరే మార్చేసిద్దండి, దాని ఫ్లేవరే వేరు అసలు. సాల్టు, నేను పెట్టేది కేజీ పచ్చడేనండి. దీని కొలతలు ఎలా అయిందనేది నేను కింద కామెంట్ బాక్స్లో రాస్తాను చూడండి. ఉప్పు, కారం, ఆవపిండి, మెంతిపిండి, గరం మసాలా, జీలకర్ర పొడి, మిరియాల పొడి ఇవన్నీ వేసేసాక కా అన్నీ మొత్తం మిక్స్ అవ్వాలి. ఇలా ఇలా మిక్స్ అయ్యాక మిగతా ఏమన్నా ఆయిల్ ఉంటే మనం తర్వాత కలుపుకోవచ్చు. ఇది బాగా చల్లారిపోవాలి. చల్లారాక మాత్రమే మనం ఏం చేయాలి, ఇంకొకటి మిగిలిపోయింది చికెన్ పచ్చడికి నిమ్మకాయ రసం. ఈ నిమ్మకాయ రసం ఇలా కలుపుకోవాలి. ఒక కేజీకి వచ్చి ఎనిమిది నిమ్మకాయలు పడతాయి. అంతేనండి, ఎంతో కమ్మగా ఉండే చికెన్ పచ్చడి. ఎప్పుడైనా మనం కర్రీ చేసుకోలేనప్పుడు ఒక్క పీస్ వేసుకొని తిన్నా చాలండి, చాలా బాగుంటుంది. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.